Praise the Lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఇదేను యెషయా గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం పదిహేనవ వచనాన్ని మనం చూసినట్లయితే, నీతిని అనుసరించి నడుచుచు యథార్థముగా మాట్లాడుచు నిర్బంధం వలన వచ్చు లాభమును ఉపేక్షించుచు లంచం పుచ్చుకొనకుండా తన చేతులను మలు మలుపుకుని హత్య అను మాట వినకుండా చెవులు మూసుకుని చెడుతనము చూడకుండా కన్నులు మూసుకుని వాడు ఉన్నత స్థలముల మీద నివసించును. పర్వతములలోని శిలలు అతనికి కోటయగును. తప్పక అతనికి ఆహారము దొరుకును. అతని నీళ్లు అతనికి శాశ్వతముగా ఉండును. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఈ వాక్య భాగంలోండి మనం గమనిస్తున్న విషయము, జీవితంలో ఒక మంచి జీవితాన్ని జీవించి అభివృద్ధి పొంది ఒక నీతిమంతుడుగా ఉండడానికి తనకు కావలసిన లక్షణాలు ఇక్కడ మనకి తెలియచేస్తూ ఉన్నాడు. నీతిని అనుసరించాలి, నీతిని అనుసరించి నడుచుకోవాలి, యథార్థంగా మాట్లాడుతూ ఉండాలి. నిర్బంధము వలన వచ్చు లాభమును ఉపేక్షించుచు అంటే లంచాలు, అన్యాయముగా వచ్చే లాభాలన్నిటినీ కూడా విడిచిపెట్టుకోవాలి, మానుకోవాలి వాటిని తీసుకోవడం. తర్వాత చెడ్డ మాటలు, ఇతరులకు నష్టాన్ని కలిగించే మాటలు, బాధ కలిగించే మాటలు అవన్నీ కూడా మనము మానుకోవాలి. లంచాలు తిరస్కరించాలి. హింస, చెడుగు అలాంటి వాటన్నిటిని కూడా నివారించుకోవాలి. అలాగే మనం ఎప్పుడైతే చేస్తామో అలా చేసినప్పుడు దేవుడు ఒక ఉన్నతమైన స్థలములలో తన్ని నివసింపచేస్తాడంట. చెడుతనాన్ని చూడకుండా కన్నులు మూసుకుని, చెడ్డ మాటలు వినకుండా చెవులు మూసుకుని, వ్యర్థమైన మాటలు నోటికి మనసుకు రాకుండా కంట్రోల్ చేసుకోగలిగితే అలాంటి వారిని దేవుడు ఉన్నతమైన స్థాయిలో ఆయన నివసింపచేస్తాను అని ఆయన చెప్తూ ఉన్నారు. కాబట్టి నీతిమంతుడుగా ఒక ఉన్నతమైన స్థానములో మనం ఉండాలి అంటే నీతిని అనుసరించి నీతిని నడుస్తూ యథార్థంగా ప్రవర్తిస్తూ ఇటువంటి అనవసరమైన వాటిని దూరం చేసుకుంటూ లంచాలు చెడ్డవి చూడకుండా వినకుండా కంట్రోల్ చేసుకుంటే ఉన్నతమైన స్థలముల మీద నివసిస్తారంట. అంతేకాదు, పర్వతములలోని శిలలు అతనికి కోటయగును. పర్వతాల్లో ఉండే శిలలు అతనికి ఏ విధమైన ఆపద కష్టము లేకుండా శిలగా, శిలలన్నీ కూడా కోటగా ఉంటాయంట. తప్పగా అతనికి ఆహారం దొరుకును. ఆహారానికి ఎప్పుడు తనకి అలాంటి వారికి కొదువు ఉండదు. అతని నీళ్లు అతనికి శాశ్వతముగా ఉండును. సో దేవుడు తనకిచ్చిన అవి ఆశీర్వాదాలన్నీ కూడా శాశ్వతంగా ఉంటాయి. అవి మధ్యలో మనం మారిపోవడం అలాంటివి ఏమి ఉండదు. ఎవరికి అంటే నీతిని అనుసరించి నడుచుచు, యథార్థముగా మాట్లాడుచు, కొన్ని విషయాలకు, లంచాలకు, అన్యాయమైన సంపాదనకు దూరంగా ఉంటూ, చెవులు, కళ్ళు, నోరు అన్నిటినీ కూడా దేవుని యొక్క స్వాధీనంలోనికి వచ్చినప్పుడు వారు ఉన్నతమైన స్థలములో నివసిస్తారు. దేవుడే వారికి కోటగా ఉంటాడు. దేవుడు వారికి కావలసిన ఆహారాన్ని దేవుడిస్తాడు. దేవుడు వారికి ఇచ్చిన ఆశీర్వాదాలన్నీ కూడా అవి శాశ్వతంగా నిత్యము తనకుంటాయి. ఈ ఆశీర్వాదం మరి మీకు కావాలంటే, ఇటువంటి ఉన్నతమైన స్థాయిలో ఉండాలంటే నీతిని అనుసరించి నడుద్దాం, యథార్థంగా మాట్లాడదాం, దైవ చిత్తానుసారంగా ముందుకు వెళదాం. దేవుడి మాటలు మీ హృదయంలో దీవించును గాక. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీ ఘనమైన నామానికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నాయనా, నువ్వు నమ్మదగిన దేవుడివి, కృప కలిగిన దేవుడివి, కనికరము గల మహారాజువి. ప్రతి ఒక్కరకు ఉన్నతమైన స్థలాల్లో నివసించాలని ఆశ ఉంటుంది. కానీ మిమ్మల్ని వెంబడించడంలో అనుసరించలేకపోతూ ఉన్నాం, నడవలేకపోతూ ఉన్నాం, యథార్థంగా మాట్లాడలేకపోతూ ఉన్నాం. వీటిలో అవి ప్రభువా నీతిని అనుసరించి నడుచుచు యథార్థంగా మాట్లాడినట్లుగా యథార్థమైన ప్రవర్తన మీరు అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకోమని కోరుతూ ఉన్నాం. మాకిష్టమైన ప్రభువా, అన్యాయంగా సంపాదించడం, లంచాలు పుచ్చుకోవడం ఇలాంటి వాటన్నిటినీ మాకు దూరం చేసి నాయన మా చెవులు, మా మా కన్నులు, మా నోరు మీ స్వాధీనం అందుంచుకుని ఉన్నతమైన స్థలములలో నివసించు వారిగా మమ్మల్ని ఆశీర్వదించి మా చుట్టూ మీరు కోటగా ఉంటూ ఉన్నారు, ఆహారాన్ని సమృద్ధిగా ఇస్తూ ఉన్నారు. మీరు ఇచ్చిన ప్రతి ఆశీర్వాదం మాకు నిరంతరము ఉండేటట్టుగా మీరు చేస్తున్న ఈ గొప్ప కార్యాన్ని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండడానికి ఇతరులకు ఈ విషయాలు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.